హాయ్, నేను Dr.Priyanka, homeo physician. ఈరోజు ఫ్యాటీ లివర్ గురించి తెలుసుకుందాం. లివర్ మీద ఫ్యాట్ డిపాజిషన్ అయ్యి లేయర్గా ఫామ్ అవ్వడం అనేదాన్ని మనం ఫ్యాటీ లివర్ అంటాం. దీనికి ఉండే లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్, ఆకలి మందగించడం. రెండవది, తరచుగా అలసటకి గురి కావడం. మూడవది, కుడివైపు పొత్తి కడుపులో నొప్పి రావడం. నాలుగవది, బరువు పెరగడం లేదా బరువు తగ్గిపోవడం. ఐదవది, చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారడం. ఆరవది, మూత్రం అనేది ముదురు రంగులోకి రావడం. సో ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటే మనకు ఎలా తెలుస్తుంది అంటే మనం అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్కాన్ చేసుకోవడం ద్వారా ఇది బయటపడుతుంది. ఇప్పుడు దీనికి ఎలాంటి ఆహార నియమాలు చేయాలో చూద్దాం. ఫస్ట్ది మనం ఏం చేయాలంటే రిఫైన్డ్ ప్రాసెస్డ్ ఫుడ్ అనేది తగ్గించేయాలి. దీనికోసం యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న రిచ్ ఫుడ్ తీసుకోవాలి. అవి ఎందులో ఉంటాయి? మనకి వాల్నట్స్, అవకాడోస్లో, బెర్రీస్లో, బ్రొకోలీ, గార్లిక్ తీసుకోవడం వల్ల, గ్రీన్ టీ తీసుకోవడం వల్ల, ఒమేగా త్రీ రిచ్ ఫుడ్ ఉన్నవి తీసుకుంటే ఏమవుతుందంటే లివర్ని డీటాక్సిఫై చేసేసి ఫ్యాట్ బిల్డప్ అవ్వకుండా చేస్తుంది.